Podupu kathalu. First question, తొడిమ లేని పండు, ఆకు లేని పంట, ఏమిటది? Time start now. Answer విభూది పండు. సెకండ్ క్వశ్చన్, ముగ్గురు అన్నదమ్ములు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు, ఏమిటది? Time start now. Answer గడియారం ముళ్ళు. థర్డ్ క్వశ్చన్, సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి ఊరిలోకి వచ్చి ఉరుముతుంది, ఏమిటది? Time start now. Answer శంఖం. ఫోర్త్ క్వశ్చన్, ఎందరు ఎక్కినా విరగని మంచం, ఏమిటది? Time start now. Answer అరుగు. ఫిఫ్త్ క్వశ్చన్, కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు, ఏమిటది? Time start now. Answer ఉల్లిపాయ. సిక్స్త్ క్వశ్చన్, నల్ల కుక్క పిల్లకు నాలుగు చెవులు, ఏమిటది? Time start now. Answer లవంగం. సెవెంత్ క్వశ్చన్, అందరినీ పైకి తీసుకువెళ్తాను కానీ నేను మాత్రం పైకి వెళ్ళలేను, ఏమిటది? Time start now. Answer నిచ్చెన. ఎయిత్ క్వశ్చన్, నాకు కన్నులైతే చాలా ఉన్నాయి, చూసేది మాత్రం రెండింటితోనే, ఏమిటది? Time start now. Answer నెమలి. నైన్త్ క్వశ్చన్, తండ్రి గరగర తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నాల మాణిక్యాలు, ఏమిటవి? Time start now. Answer పనస పండు. టెన్త్ క్వశ్చన్, తండ్రి నున్నన తల్లి మెత్తన, బిడ్డలు కటిక రాళ్ళు, ఏమిటది? Time start now.
Answer జామ పండు. Please subscribe to my channel, like, share, comment. Thank you. Thank you to all. Please support me. Thank you so much.